ఆనియన్ ముక్కలు అయితే వేసాను కదా, ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు ఇవి కొద్దిగా అయితే మగ్గాలి. అప్పుడు దాకైతే మాత్రం కొద్దిగా మూత పెట్టుకుంటే ఒక two minutes or five minutes మగ్గిద్ది. మగ్గిన తర్వాత బీరకాయ కూడా వేస్తే మగ్గిపోయిద్ది అనమాట. Hi friends, good morning. ఇప్పుడైతే మేము చపాతీ చేసుకుంటున్నాం అనమాట. చపాతీలోకి కర్రీ వచ్చేసేటప్పటికి టమాటా బంగాళదుంప కాకుండా ఇవాళ అయితే బీరకాయతో అయితే కుర్మా చేద్దాం అనుకుంటున్నా. ఇది కూడా చాలా బాగుంటుంది కుర్మా కూడా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నా లైట్గా అనమాట. పల్లీలు పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకోవటం. తర్వాత నెక్స్ట్ వచ్చేసేటప్పటికి నువ్వులు, చెక్క లవంగాలు. ఈ చెక్క లవంగాలు మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను. కొబ్బరి పౌడర్ కూడా వేస్తాను. ఇక మీరైతే కర్రీ ఎలా చేస్తానో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిని అయితే ఇలా వేపి పక్కకైతే పెట్టుకున్నాను అనమాట. చూసారా కలర్ అయితే మారింది. ఇక ఇప్పుడైతే చిన్న మూకుడులో ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇక దీనిలోకి అయితే ఆయిల్ కాగిన తర్వాత రెండు చెక్క రెండు లవంగం మన ఇష్టం ఉంటే ఘాటుని బట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అయితే ఈ బీరకాయని కూడా వేసేసి మూత పెట్టేస్తే చాలు. మనం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ గ్రేవీ మిక్సీ పడతాం కాబట్టి ఈ గ్రేవీలో వాటర్ అయినా కూడా మనకి సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగుతుంది. కాగింది కూడా వేసేస్తున్నాను. మీకు సౌండ్ కూడా వస్తుంది చూసారా. ఇక ఇప్పుడైతే బీరకాయ ముక్క సారీ పచ్చిమిర్చి ముక్కలు అవి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉల్లిపాయ అయితే మగ్గిందనమాట. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేస్తాను. వేసి మళ్ళీ మూత పెడితే ఒక రెండు నిమిషాలు ఆవిరికి ఉడికిపోయి ఆవిరికి ఉడికిపోయిద్ది. ఈలోపు నేనైతే గ్రైండ్ చేసుకుంటాను అనమాట. తగినంత ఉప్పు అవన్నీ వేసుకొని అయితే గ్రైండింగ్ చేసుకుంటాను. మీరు ఇందులో కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో అయితే కొత్తిమీర వేస్తాను అనమాట. ఇక ఇప్పుడు ఎంత నాకు తెలిసి ఆల్మోస్ట్ వాటర్ అయితే పట్టదు, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది, ఆనియన్స్లో వాటర్ కూడా ఉంటుంది కాబట్టి అదే సరిపోయిద్ది. ఒక ఫైవ్ ఇదైతే లేత బీరకాయ కాబట్టి తొందరగానే కుక్ అయిపోయిద్ది అనమాట, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇక ఇప్పుడు దీనిలోకి అయితే ఇది కుక్ అయిపోయేలోపు నేనైతే ఈ గ్రేవీ మొత్తాన్ని మిక్సీ అయితే పట్టుకుంటాను. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇక ఇప్పుడైతే లిడ్ పెట్టేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. ఇగో చూడండి బీరకాయ అయితే స్మూత్గా ఉడికిపోయింది. లేత లేతదే కాబట్టి తొందరగా కుక్ అయిపోయింది అనమాట. నేనైతే మేము బయటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే తొందరగా ఇంకా బాగా కుక్ అవుతుందని చెప్పి వాటర్ అయితే పోసాను అనమాట. ఇక ఇప్పుడైతే ఆల్రెడీ మిక్సీ పట్టేసుకుని ఇందాక మీకు చూపించా కదా పల్లీలు నువ్వులు, ఆ గ్రేవీ అయితే పోసేస్తున్నాను అనమాట. ఈ గ్రేవీ కూడా వేసేస్తే ఏంటంటే మనకి బాగుంటుంది టేస్ట్.
ఇలా ఉన్నప్పుడు వేసుకుంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇక దీన్ని ఒక టెన్ మినిట్స్ మాత్రం పచ్చివాసన పోయేంత వరకు మాత్రం ఇలా పెట్టాల్సిందే పోయి స్టవ్ మీద. నెక్స్ట్ నా దగ్గర అయితే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఇంట్లో అవైలబుల్గా లేదు, అందుకని నేనైతే ఈ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇదైతే మనకు బయట అవైలబుల్గా దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసేటప్పటికైతే టెన్ రూపీస్. ఇక ఇప్పుడైతే ఈ రెండింటిని ఈ రెండు వేసాం కదా, వీటిని మనమైతే కలబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు శుభ్రంగా ఒక టెన్ మినిట్స్ అయితే బాగా కుక్ అవుతుంది అనమాట. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, భోజనంలోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా కూడా బాగానే ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇంకో స్టవ్ మీద అయితే చపాతీ ప్యాన్ పెట్టుకున్నాను, చపాతీలు కూడా చేసే ఉంచుకున్నాను అనమాట. ఇక ఇప్పుడు చపాతీలు రుద్దడమే. మీరైతే please video like subscribe friends.